హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు బుడ్డ చేనికి Taiwan pump తో స్ప్రే అయితే చేస్తున్నారు. కానీ ఈ యొక్క వీడియో అనేటువంటిది మన రైతులకు చాలా ఉపయోగపడుతుంది. Taiwan pump నుంచి 60 మీటర్ల దూరం వరకు ఈ యొక్క పైపుతోన స్ప్రే అయితే చేస్తున్నాము. ఈ యొక్క ఏ విధంగా చేస్తున్నామో ఈ యొక్క వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాము. మీరు ఈ వీడియో ఈ రైతులందరికీ పంపించండి. ఎందుకంటే నా యొక్క రిక్వెస్ట్, వాళ్ళందరూ ఈ యొక్క వీడియోని చూసి వాళ్ళు కూడా Taiwan పంపుతోన ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 60 మీటర్ల వరకు ఉందన్నమాట ఈ పైపు. ఈ పైపు Taiwan pump నుంచి 60 మీటర్ల దాకా ఉంది. అడుగు అడుగునైతే మీ యొక్క ఈ యొక్క పైపును అయితే చూపిస్తున్నా చూడండి. ఎందుకంటే రైతులు కూడా చాలా మంచిగా చూడండి, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి. ఇగో కాబట్టి అడుగు అడుగు కూడా వదిలిపెట్టకుండా నేను మీ ఈ యొక్క ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఎందుకంటే రైతులు బాగుపడాలి, రైతులకు కూడా మంచిగా ఇది అవసరంగా మనకు భావిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఇలా వాడటం వల్ల వాళ్ళు ఎకరాలు ఎకరాలు ఉన్న చేనులలో అయితే ఇంకా ఈజీగా వాళ్ళు స్ప్రే అనేటువంటిది చేసుకోవచ్చు. చూడండి, 60 మీటర్ల పైపు వరకు మనకి ఇక్కడ వచ్చేసాము. గన్ అయితే పెట్టేశారు మనము. ఈ యొక్క ప్రెజర్ కూడా ఏ విధంగా వస్తది, 60 మీటర్ల పైపు ఉంది. Taiwan pump అయితే మనకు అక్కడ లాంగ్ లో కనిపిస్తుంది. అక్కడ Taiwan pump దగ్గర మనకు ఆన్ చేసినట్లయితే ఇక్కడ చూడండి ఏ విధంగా ఎంత ప్రెజర్ తోన కొడుతుంది చూడండి. 60 మీటర్ల పైపుతోన ఈ రోజు బుడ్డ చేనికి స్ప్రే చేస్తున్నారంటే చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది రైతులకు చాలా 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 బాగా ఉపయోగపడుతుంది. రైతులు చూసుకునే వాళ్ళు అర్థం చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఆ యొక్క మందు అనేటువంటిది పడుతుంది, బుడ్డ చేనికి ఎంత మంచిగా పడుతుంది. అక్కడ మనం చూసినట్లయితే 60 మీటర్ల పైననే మనకు అక్కడ కనిపిస్తూ ఉంది Taiwan pump. కానీ ఇక్కడ మనోడు ఈజీగా కొట్టి పడేస్తున్నాడు ఆ ప్రెజర్ తోన. ఇదే చూడండి మనకు కనిపిస్తుంది కదా, agrimate AMK 139 45 Taiwan pump spray అన్నమాట ఇది. ఇక్కడ మనోళ్ళు ఈ విధంగా మనకి ఈ యొక్క Taiwan pump లో వాటర్ అయిపోతుంటేనే ఈ విధంగా మన వాళ్ళు మళ్ళీ మళ్ళీ నింపేసి ఈ విధంగా నింపి మళ్ళీ స్ప్రే అనేటువంటిది చేస్తున్నారు. ఒకవేళ ఒక గట్టు నుంచి ఇంకొక గట్టు లాంగ్ లో ఉంది. ఇక్కడ చూడండి, అక్కడ మనకి ఫస్ట్ గట్టు ఉంటే కొద్దిగా ఒక రెండు గంటల తర్వాత ఇంకా ముందరికి వెళ్లాల్సి వస్తుంది. సో చూడండి, 60 మీటర్ల పైపు చూడండి ఎంత పెద్దగా ఉంది. ఆ పైపుని గమనించండి రైతులు, ఏ విధంగా ఇంత పెద్ద దానికి స్ప్రే అంతగానో వస్తుందా అని చాలా మందికి డౌట్ గా ఉంటది రైతులకు. కానీ చూడండి ఎంత మంచిగా పడుతుంది చూడండి. మందు కూడా కింద ఏ విధంగా పడుతుందో ఆ చెట్లకు కూడా చూస్తున్నాము, ఎంత క్లియర్ గా పడుతుంది, ఎంత స్పీడ్ గా మన వాడు కొట్టుకుంటూ వెళ్తున్నాడు. పైపు కూడా మధ్యలో ఏ విధంగా సరి చేస్తున్నారు కూడా అది కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ విధంగా పెద్ద పైపును కూడా ఈజీగా ఒక 5 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు కూడా ఈజీగా మందు ఈ విధంగా మనం కొట్టుకోవచ్చు. ఇదొక్క యొక్క బుడ్డ చేనుకనే కాకుండా వరి చేనికి, మొక్కజొన్న చేనికి, ప్రతి ఒక్క చేనికి కూడా మనం ఈ విధంగా ఈ తైవాన్ పంపుతోన మనం స్ప్రే అనేటువంటిది చేసుకోవచ్చు. చూడండి, గమనించండి, రైతులు ప్రతి ఒక్కరు గమనించండి. మీరు కూడా రైతు కాకపోతే వాళ్ళందరికీ షేర్ చేయండి వీడియోను ప్లీజ్. ఎందుకంటే వాళ్ళన్న చూసి ఈ విధంగా వాళ్ళు ఈ విధంగా ఇట్లా బబుల్ పెట్టుకొని, ఈ విధంగా అక్కడ Taiwan pump పెట్టుకొని అక్కడ మనకు వాళ్ళ ఏ విధంగా కొడుతున్నాడో కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. చూడండి, మీరందరూ చూసి ఈ యొక్క వీడియోని రైతులకు మాత్రం తప్పకుండా పంపించండి. ఎంత నీట్గా పడుతుంది చూడండి మందు, ఎంత మంచి ప్రెజర్తోన పడుతుంది చూడండి. 60 మీటర్ల పైపు దూరంలో ఉన్న ఆ యొక్క ప్రెజర్ మాత్రం తగ్గట్లేదు. చాలా చాలా మంచిగా ఈ చెట్ల మీదకైతే పడుతుంది. చూడండి ఎంత లాంగ్ గా ఉంది, ఎంత మంచిగా పడుతుంది. సో ఇలాంటివి రైతులకు ఎక్కువగా తెలియదు. వాళ్ళకి ఈ వీడియో అనేటువంటిది చాలా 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 బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా ఇలాంటి ప్రయోగం అయితే తప్పకుండా చేస్తారు. ఎందుకంటే చూడండి ఎంత నీట్ ఇప్పుడు కూడా నేను మళ్ళీ మళ్ళీ అంటున్నాను, ఎంత మంచిగా పడుతుంది. పక్కల ఒక్కరుంటే సరిపోతుంది. ఎందుకంటే పైపును సెట్ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి వెనకాలకి లాగుతున్నాడు, ఎందుకంటే ఒక మడి నుంచి ఇంకొక మడి అయిపోయి ఉంటది కాబట్టి పైపును కొద్దిగా దూరం దూరం లాగితే ఈజీగా మనకి స్ప్రే చేయడానికి, తైవాన్ పంపుతో మన స్ప్రే చేయడానికి ఈజీగా అవుతుంది. సో కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను విన్నపం చేస్తున్నాను, రైతులకు మాత్రం పంపించండి, రైతులకు చూపించండి. చూపించి వాళ్ళకు కూడా ఇలా స్ప్రే చేసేటట్లుగా, వాళ్ళకి ఏ పొలం ఉన్నా సరే, వరి పొలం ఉన్నా సరే, అదేవిధంగా మొక్కజొన్న పొలం ఉన్నా సరే, బుడ్డ చేను ఉన్నా సరే, ఈ విధంగా వాళ్ళు ఈ విధంగా తీసుకువెళ్ళి వాళ్ళు కూడా ఈ విధంగా పంప్ చేసుకోమని చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, thank you so much. Share చేయండి. Thank.